శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, శనివారం దినం, తిథి పాడ్యమి, నక్షత్రం ధనిష్ట. ఈరోజు మేష రాశి నుండి మీన రాశి వరుకు శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. మొట్టమొదట రాశి మేషరాశి. ఈ రాశికి పూర్తిగా సహకారం అందిస్తున్న చంద్ర భగవానుడు దశమ స్థానం అంటే 10వ స్థానంలో చతుర్థ కూటమి గ్రహాలుగా ఉండడం వల్ల కుటుంబంలో ఆనందకరమైన విషయాలు ఏర్పడవచ్చు. అలాగే తల్లిదండ్రులతో సహకారం కలిసి ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగైన ఫలితం ఉంటుంది. ఉద్యోగంలో అధికారం దక్కుతుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి అన్ని రంగాలలో అనుకూలిస్తుంది. ఈ మేషరాశి వారికి మేషరాశి నుండి మీకు వృశ్చిక రాశి వరకు ఎటువంటి గ్రహాలు శుభగ్రహాలు లేనందువల్లనే మీరు అనుకున్న కొన్ని కార్యక్రమాలన్నీ కూడా సజీవుగా జరగకుండా ఇబ్బందికరమైన కొన్ని సంఘటనలు జరిగినాయి. ఇబ్బందికరం జరిగిన కొన్ని మేషరాశి వారికి ఇప్పుడు తేరుకునే అవకాశం ప్రారంభమైనది. శుభగ్రహాల అనుగ్రహం ప్రారంభంగా ఉంది. కానీ ఎక్కువగా ధనానికి లోపం ఉండడం వల్ల ఇబ్బందికరంగా ఉంటుంది. దైవ ఆరాధన పూజలు చేయండి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. వృషభ రాశి వారికి ఇప్పుడు ఈ రోజు నుండి చంద్రుడు 9వ రాశిలో చతుర్థ కూటమి గ్రహాలతో కలియడం వల్ల కుటుంబంలో ఆనందకరమైన విషయాలు ప్రారంభమవుతుంది. విద్య విషయంలో అనుకూలం ఉంది. ఉద్యోగంలో సానుకూలత ఉంటుంది. అలాగే వ్యాపార రంగంలో అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా ఇంకా జరగడానికి అవకాశాలు ఉంది. ధనం ఎక్కడి ధనం అక్కడికి ఆగిపోయినది. ఎక్కువగా మీరు పెట్టుబడిని పెట్టిన చోట్ల మోసపూరితమైన కొన్ని వార్తలు విన్నారు. అది ఇంకా రాబోయే కాలంలో మార్పు కనబడబోతుంది. మీరు అత్యంత జాగ్రత్తగా 1-2 రోజుల తర్వాత శుక్ర భగవానుడు మార్పు కలిగిన తర్వాత మీ రాశి వారు అత్యంత శుభకరమైన స్థానాల్లోకి శుభగ్రహాలు ఉండడం వల్ల మీకు మంచి జరుగును. అలాగే మిథున రాశి వారికి కేంద్ర రాశిలోకి శుభగ్రహాలు అనుకూలంగా ఉన్నా, అలాగే చతుర్థ కూటమిలో కేతువు, దశమంలో రాహు ఉండడం వల్ల కుటుంబంలో ఇబ్బందికరం, ఆరోగ్య విషయంలో మానసిక ఒత్తిడి, అలాగే వ్యాపార రంగంలో పెట్టుబడి విషయాల్లో ధనం రాకుండా పోవడం జరుగుతూ ఉంది. ఉద్యోగస్తులకి అత్యంత శుభకరం. మిథున రాశి వారు పూర్తిగా ఎక్కువ మంది ఉద్యోగస్తులుగా వ్యాపార రంగంలో ఇలా ఈ రెండు రంగాలలో ఎక్కువ అధిక శాతం ఉంటారు. అత్యంత జాగ్రత్తగా మెలగండి, స్నేహితులు నమ్మకండి. అలాగే మీ తోటి బంధువులు కూడా అత్యంత జాగ్రత్తగా ఉండండి. ధనం మోసపూరితనమైన విషయాలు, సంతకాలు పెట్టి ఇబ్బందులు పడతారు. పెట్టుబడి విషయాల్లో మీకు ఇబ్బందికరం జరుగుతుంది. అలాగే కర్కట రాశి వారికి శుభగ్రహాల అనుగ్రహం సంపూర్ణంగా ఉన్న ఈ ప్రమాదకరమైన ఈ చంద్రుడు ఈ చతుర్థ కూటమి గ్రహాల ద్వారా మీ కుటుంబంలో ఆనందం అనేది తక్కువ శాతం ఉంటుంది. అలాగే మీతో తోబుట్టువుల వల్ల మీకు ఇబ్బందికరం అనేది ప్రారంభమైనది. అత్యంత జాగ్రత్తగా తోబుట్టువుల దగ్గర, స్నేహితుల దగ్గర అత్యంత జాగ్రత్తగా ఉండాలి. కానీ అధికారం ఉద్యోగం చేస్తున్న వారికి అధికార పీఠంని కైవసం చేసుకుంటారు. విద్యారంగంలో ఉన్నవారు అనుకున్న ఫలితాలు అనుకున్నట్లు జరుగుతాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు పెట్టుబడి విషయంలో జాగ్రత్త తీసుకొని పెట్టుబడులు పెట్టుకోవడానికి అవకాశాలుంది. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈరోజు సింహరాశి వారికి గోచార రీతి ఫలితాల్లో షష్టమ స్థానంలో చతుర్థ కూటమి గ్రహాలు ఉండడం వల్ల ధనం, అధికారం, మానసిక ఒత్తిడి, ఆరోగ్య విషయము, భార్యాభర్తల్లో ఐక్యత లేక ఇబ్బందులు పడుతుంటారు. ఇప్పుడు విజృంభిస్తున్న పాత బకాయిలు ఇబ్బందులు మిమ్మల్ని విమర్శిస్తాయి. మానసిక ఒత్తిడి తెప్పించేదానికి అవకాశాలు ఉంటాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా మనోబలం తగ్గిపోయినట్లు కనబడుతూ ఉంటారు. అలాగే ఇప్పుడు విద్యారంగంలో ఉన్న వారికి శుభ ఫలితం ఉంది. అధికార విద్యలోకి అనుకూల ఫలితాలు ఉంటాయి. ఉద్యోగస్తులకి సానుకూలత ఉంటుంది. వాళ్ళు అనుకున్న ఉద్యోగంలో విజయశిఖరం కలుగుతుంది. అలాగే కన్యారాశి వారికి పంచమ రాశిలో శుభగ్రహాల ఈ అమావాస్య నుండి వీళ్ళకి అనుకున్న కార్యక్రమాలు విజయశిఖరం కలుగుతుంది. వీళ్ళు పిల్లలు, వీళ్ళకి సంతానం కలిగిన పిల్లలు వీళ్ళు వాళ్ళ విద్యతో వీళ్ళు అనేక విషయాలు శ్రద్ధ తీసుకోవడం వల్ల విద్య విషయంలో ఫలితం శుభ ఫలితం కనబడుతుంది. కుటుంబ కలహాలు తీరిపోయే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకి అధికార పీఠం కైవసం చేసుకుంటారు. ఈరోజు ప్రత్యేకించి పాత బకాయిల్ని పూర్తిగా తొలగించుకొని తీర్చుకునే అవకాశం కూడా ఉంటుంది. పొదుపు చేసిన డబ్బులని వాడుకునే అవకాశాలు ఉంటాయి. అత్యంత జాగ్రత్తగా ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. తులారాశి వారికి కేంద్ర రాశిలో ఉన్న శుభగ్రహాల అనుగ్రహం, తృతీయ రాశిలో ఉన్న శుక్ర భగవానుడి సహకారంతోనే కుటుంబంలో ఆనందకరమైన విషయాలు ఉంటుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో రాహు ఆరోగ్య విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మనోబలం కారకుడు స్థానంలో శని భగవానుడు మనోబలం కలిగిస్తూ ఉండడం వల్ల ఏదో తెలియని ఒక మానసిక ఒత్తిడి మిమ్మల్ని ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇది వృశ్చిక రాశి వారికి ఈరోజు చతుర్థ కూటమి గ్రహాల వల్ల వీళ్ళకి అన్నదమ్ములు స్థిరాస్తుల విషయాల్లో గొడవలు ఏర్పడడానికి అవకాశాలు ఉన్నాయి. అధిక పెట్టుబడులు పెట్టిన చోట ధనం కోల్పోయిన అవకాశం కనబడతా ఉంది. అందువల్ల ఇంకా రాబోయే కాలంలో అత్యంత జాగ్రత్తగా కుటుంబం పైన మీ తోబుట్టువుల దగ్గర అత్యంత జాగ్రత్తగా మాటలు మాట్లాడాలి. మీరు ఉద్యోగరీతిగా ఉంటే అది శుభ ఫలితం కనబడుతూ ఉంది. విద్యారంగంలో కలిసి వస్తాయి. అలాగే వ్యాపార రంగంలో పెట్టుబడి విషయాల్లో అత్యంత జాగ్రత్తగా పెట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి. శత్రువులు ఉన్నవారు మిత్రులు అవుతారు. అలాగే వివాహ కార్యక్రమాల్లో జరగడానికి అవకాశాలు ఉండదు. అలాగే పుత్ర సంతాన యోగం కూడా కలుగుతుంది. ధనుసు రాశి వారికి ద్వితీయ రాశి జన్మరాశిలో ఉన్న చతుర్థ గ్రహాల అధికారంతో అనుకూల పవనాలు వీస్తాయి. అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయశిఖరం కలుగుతుంది. కుటుంబంలో ఆనందకరమైన విషయాలు వస్తాయి. శత్రువులు ఇబ్బందికరం చేసిన శత్రువులు మీకు ఎక్కువగా దూరానికి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటుంది. మీకు మీ కుటుంబ సభ్యులు ఆనందకరమైన జీవితం ప్రారంభమైనది. విద్య చేసుకున్న వారి విద్యలో ఉన్న వారికి అనుకూలత ఉంది. ఉద్యోగం చేస్తున్న వారికి సానుకూలత అత్యధిక అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యాపార రంగంలో ఉన్న వారికి అన్ని రంగాలలో కలిసి వస్తాయి. మకర రాశి వారికి జన్మ రాశిలో సంచరిస్తున్న చతుర్థ గ్రహాల అనుగ్రహంతో రూపురేఖలు మారిపోయే అవకాశాలు ఉంటాయి. వీళ్ళ కుటుంబంలో ఆనందకరమైన విషయాలు ప్రారంభమవుతాయి. అలాగే ఈరోజు ఉద్యోగస్తులకి అనుకూలం ఉంది. విద్యారంగంలో ఉన్న వాళ్ళకి అనుకూలత ఉంది. కుటుంబంలో శుభ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. కుంభరాశి వారికి వ్యయరాశిలో ఉన్న 4 గ్రహాల వల్ల పాత బకాయిలు తీర్చుకోవాలి. ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తలుగా ఉండాలి. ఆర్థికంగా భౌతికంగా విమర్శనలను ఎదుర్కోవాలి. కుటుంబంలో కలతలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. విద్యారంగంలో అనుకూలత ఉంది. ఉద్యోగంలో కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే వ్యాపార రంగంలో ఆర్థిక పెట్టుబడులు పెట్టుకోకుండా ఉండడం మంచిది. మీనరాశి వారికి అత్యంత శుభగ్రహాలు ఇబ్బందికరంగా ఉండడం వల్ల కొంచెం ఆలోచించి ఏ కార్యక్రమాలైనా చేయాలి. తొందరపాటుతో అనేక విషయాల్లో ఎక్కువగా పెట్టుబడి పెట్టిన డబ్బుల కోసం ఎదురు చూసిన వాళ్ళకి కొద్దిగా శుభవార్తలు కూడా వింటారు. ఆర్థికంగా భౌతికంగా మెరుగుపడే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే మీరు కుటుంబంలో అనేక విషయాల్లో శ్రమపడి ఆనంద జీవితాన్ని అవరోధి.